మనం హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే పంజా సెంటర్లో ఉన్నామా అనేది ఇక్కడ ఎవరైతే సందర్శకులు ఎవరైతే ఉన్నారో సందర్శకు సందర్శకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో సో విషయం ఏంటంటే మనం ఇక్కడే మనం అజ్మీర్ హలీం అని చెప్పేసి ఒక స్టాల్స్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఓన్లీ చికెన్ చికెన్ మరియు మటన్కి సంబంధించిన బెస్ట్ క్వాలిటీ హలీమ్స్ అనేవి వీళ్ళు ఇక్కడ వంటకాలు తయారు చేయడం జరుగుతూ ఉంది. ఈ నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారితో మాట్లాడి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఇక్కడ ఇటు రండి సార్, మీరు ఇటు వస్తే మనం మీ షాపుకి సంబంధించిన పూర్వాపరాలు తెలుసుకుందాం. మీ షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాలు షాప్ నడుపుతున్నారు, ఏమేమి వంటకాలు ఇక్కడ మీరు తయారు చేస్తూ ఉన్నారు,
మేము నైంటీ టూలో మా ఫాదర్ స్టార్ట్ చేశారు ఇక్కడ విజయవాడ కృష్ణా డిస్టిక్కి మొత్తం. మేము అన్ని ఐటమ్స్ తయారు చేస్తాం. కబాబ్లు అన్ని అన్ని వెరైటీస్ కబాబ్లు తయారు చేస్తాం. మటన్ హలీం తయారు చేస్తాం, చికెన్ హలీం తయారు చేస్తాం, బిర్యానీ తయారు చేస్తాం, పాయా తయారు చేస్తాం. అన్ని ఐటమ్స్ ఏముంటుంది వండాలికి అన్ని ఐటమ్స్ తయారు చేస్తాం సార్. మా నైంటీ టూ నుంచి నేనే, మా ఫాదర్ చేశారు. నైంటీ టూ తర్వాత మా ఫాదర్ డెడ్ అయిపోయిన తర్వాత నేనే చేస్తున్నాను. నేనే చేసిన తర్వాత ఇప్పుడు మా పిల్లలు స్టార్ట్ చేశారు. ఈ సంవత్సరం నుంచి మా పిల్లలు స్టార్ట్ చేశారు. తర్వాత ఫస్ట్ హలీం విజయవాడ సిటీకి మస్జిద్ పక్కన ఉన్నది మాదే, మస్జిద్ పక్కన ఉన్నది మాది. తర్వాత వేరే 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 వాళ్ళకి మేము అలవాటు పెట్టి ఇక్కడ తినిపించే షాప్ పెట్టే అలవాటు చేసాం మేమే. విజయవాడ మా ఫాదరే, మేము కదా, మా ఫాదర్ చేశారు అది అలవాటు.
ఎన్ని సంవత్సరాలు తయారు చేశారండి?
నైంటీ టూలో స్టార్ట్ చేసింది, నైంటీ టూలో విజయవాడ సిటీ.
నైంటీ టూ. ఓకే,
అప్పుడు తినేవాళ్ళు ఎవరు లేదు. జబర్దస్తిగా తినే మేము ఫ్రీగా ఇస్తే కూడా తినేవాళ్ళు లేదు. అప్పుడు ఫ్రీగా తినిపించేస్తే కూడా తినేవాళ్ళు లేదు. జబర్దస్తిగా తినిపించే వాళ్ళు మేము అలవాటు పెట్టేసాం. అలా అలవాటు పెట్టి జబర్దస్తిగా తినిపించాం అందరికీ. తినిపించి తినిపి అలవాటు చేసిన తర్వాత ఇప్పుడు చాలామందికి అలవాటు అయింది. ఇప్పుడు పెద్ద పెద్ద స్టాల్ చాలా అయిపోయింది. మా స్టాల్ మధ్యలో ఉంది.
ఏమేమి తయారు చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతంగా mutton haleem, chicken haleem, K F C chicken, stick chicken, green chicken, stick chicken tikka, biryani, paya, dum chicken, pista chicken, kaju chicken, dum chicken, kaju chicken, methi chicken అన్నీ అన్నీ తయారు చేస్తాం మేము.
వ్యాపారం ఎలా కొనసాగుతుంది అంటే
వ్యాపారం బాగుండండి, పర్వాలేదు, బాగుండేది బేరం. నాకు కూడా కదా అందరికీ బాగుంది బేరం.
అందరికీ మొత్తం వర్కౌట్ అవుతుందా? మీరు ఏదైతే పెట్టుబడి ఇన్వెస్ట్ చేశారో?
మేము ఆ పెట్టుబడి పెట్ పెడతాం. మేము పెట్టుబడి కొద్దిగా అమౌంట్ ఎక్కువ స్టార్టింగ్ స్టార్టింగ్ స్టాల్ పెట్టేటప్పుడు చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ద్వారా అమౌంట్ పెట్టిన తర్వాత ఆ అమౌంట్ కూడా వచ్చేసి తర్వాత మాకు లాభం కూడా వస్తుంది అండి. కుర్రలోకి అందరికీ జీతాలు ఇచ్చిన తర్వాత కూడా మాకు లాభం బాగా వస్తుంది అండి, అదేం లేదు.
సో ఇది ఇక్కడ పరిస్థితి. ఈ పంజా సెంటర్కి సంబంధించిన హలీం స్టాల్స్ ఏదైతే ఉన్నాయో ఆ హలీ ఆ హలీం స్టాల్స్ ఏదైతే ఉన్నాయో హలీం స్టాల్స్ మొట్టమొదటిగా వీళ్ళ తండ్రి గారు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వీళ్ళ తండ్రి గారు తయారు చేసే తండ్రి గారు స్టార్ట్ మొట్టమొదటిగా వీళ్ళ తండ్రి గారు స్టార్ట్ చేశారు.
చెప్తారు.
వీళ్ళ తండ్రి గారి ప్రోత్సాహంతో ఇక్కడ విజయవాడలో నైంటీ టూలో హలీం స్టాల్స్ని హలీం స్టాల్స్ నిర్వహణ అనేది హలీం స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. నైంటీ టూలో హలీం స్టాల్స్ని ఏర్పాటు చేశారు వీళ్ళు. దాని తర్వాత నిదానంగా ఓ సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎవరు ఏదైతే మన విజయవాడ నగరానికి సంబంధించిన మొట్టమొదటి హలీం స్టాల్ ఏదైతే ఉందో, ఈ హలీం ఎవరైతే హలీం స్టాల్ ఎవరైతే ఏర్పాటు చేశారో విజయవాడ నగరంలో మొట్టమొదటి హలీం ఎవరైతే తయారు చేశారో వాళ్ళ హలీం అజ్మీర్ హలీం అని చెప్పేసి ఉంది. అజ్మీర్ హలీం స్టాల్లో ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్నాము. ఈ అజ్మీర్ హలీం స్టాల్లో మనం అజ్మీర్ హలీం స్టాల్లో మనం అజ్మీర్ హలీం స్టాల్లో మనం చూస్తూ ఉన్నాము. అజ్మీర్ హలీం స్టాల్లో ప్రజలు ఫుల్గా ఒక లెక్కలో చెప్పుకోవాలంటే మనం హౌస్ఫుల్గా ఉన్నారని చెప్పేసి మనం చెప్ హౌస్ఫుల్గా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా ప్రస్తుతం ఇదే టైము, ఈ టైంలో హలీం స్టాల్స్ అన్నీ టోటల్లీ ఫుల్గా ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సార్, ఈ చాలా చాలా చాలామంది ఇక్కడ హలీం స్టాల్స్ని సందర్శించడం కోసం హలీం స్టాల్స్ని నిర్వహణలో హలీం స్టాల్స్ ఏర్పాట్లో అందరూ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో హలీం స్టాల్స్ ఏర్పాట్లో తమ వ్యాపారాలను పెంచుకునేందుకు పెంచుకునేందుకు గాను చాలా నిమగ్నమై ఉన్నారు నిమగ్నమై ఉన్నారు. హలీం స్టాల్స్ హలీం స్టాల్స్ సంబంధించిన ఇప్పుడు సుమారు సమయం ఎనిమిది కావస్తుంది ఎనిమిది కావస్తున్న ఎనిమిది కావస్తుంది ఎనిమిది కావస్తున్న తరుణంలో ఈ హలీం స్టాల్స్లో ప్రజలు చాలామంది వచ్చి హలీం తినడం కానివ్వండి, చికెన్కి సంబంధించిన ఐటమ్స్ ఏమేమైతే ఉన్నాయో, చికెన్ వంటకాలు ఏమైతే ఉన్నాయో చికెన్ వంటకాలన్నీ చికెన్ వంటకాలన్నీ చికెన్ వంటకాలన్నీ తినడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ హలీం అనేది ఇక్కడే తయారు చేయడం జరుగుతుంది. ఈ హలీంకి సంబంధించిన ప్రతి హలీం బట్టి హలీం ఏదైతే ఆ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని హలీం బట్టి అంటారు. ప్రతి హలీం బట్టి మీద ఒకళ్ళు ఉంటారు. ఒకళ్ళు ఉండి హలీం లోపల ఎప్పటికప్పుడు హలీంని కింద కాలిపోకుండా చూస్తూ ఉండడం, హలీంని మొత్తం టోటల్లీ ఎటువంటి ఇది లేకుండా ఇబ్బంది లేకుండా చూస్తూ ఉండడం, వేడివేడిగా హలీం వడ్డించడానికి ఇక్కడ ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరుండి మొత్తం ఆ ఇద్దరుండి మొత్తం ఈ హలీంస్ని మొత్తం చూసుకుంటూ ఉంటారు. ఈ హలీం ఈ హలీంకి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో అజ్మీర్ హలీం స్టాల్లో ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. అజ్మీర్ హలీం స్టాల్లో మనం ఇక్కడ చికెన్ చికెన్ వంటకాలకు సంబంధించి చికెన్ పలు రకాల పలు రకాల చికెన్ పలు రకాల చికెన్ వంటకాలు కూడా ఇక్కడ తయారు తయారు చేసి ఉండడం జరుగుతుంది. బాబు.